హలో అండి, ఈ ఎగ్స్ అయితే చూస్తున్నారు కదా, ఎక్కడ ఉన్నాయో అబ్జర్వ్ చేశారా? షూ ఉంటుంది కదా మనం డైలీ వేసుకునే షూ, ఆ షూ లోపల ఒక బర్డ్ వచ్చి నెక్స్ట్ create చేసి అందులోనే ఎగ్స్ కూడా పెట్టింది. త్రీ ఎగ్స్ అయితే ఉన్నాయి. అందులో ఒక ఎగ్ నుంచి అయితే మొత్తం బర్డ్ బయటకు వచ్చేసింది, ఇంకొకటేమో హాఫ్ బయటకు వచ్చింది. థర్డ్ ఎగ్ మాత్రం జస్ట్ మూమెంట్స్ ఉంది, ఇంకా బయటికి రావట్లేదు. ఫస్ట్ చూడగానే షూలో ఎందుకులే నెక్స్ట్ ఇవి డైలీ వేసుకునే షూసే కదా తీసేద్దాంలే అనుకున్నాము. బట్ ఓకేలే ఉండనివ్వులే అనేసి అట్లనే ఉంచితే అది మొత్తం నెక్స్ట్ మొత్తం create చేసుకొని ఎగ్స్ కూడా పెట్టింది. భలే అనిపించింది తర్వాత చూస్తే. బట్ ఇది ఏం బర్డో ఏమో తెలీదు, దీని ఏమంటారు, వాటి పిల్లలు చూడండి, ఎగ్గు లోపల నుంచి వచ్చే పిల్లలు ఎంత బ్లాక్గా ఉన్నాయో, అమ్మో రాక్షసి పిల్లల్లాగా అనిపిస్తున్నాయి చూస్తుంటే. అది ఏం బర్డో ఏమో అయితే అర్థం అవ్వట్లేదు. ఎగ్స్ కూడా మొత్తము ఇట్లా ఏమంటారు మొత్తం డాట్స్ డాట్స్గా ఉంది, మొత్తం వైట్గా లేదు, డాట్స్ డాట్స్గా ఉంది. నేనైతే ఎగ్ నుంచి బర్డ్ బయటికి రావడం చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఈ వీడియో నచ్చితే మీరు కూడా డెఫినెట్లీ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.